ఓం శ్రీ మహాగణేశ నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం సంతానం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే సంతానం చాలామంది చాలా రకాలుగా చెప్పడం జరుగుతుంది. అయితే జాతక చక్రంలో పంచమ స్థానం, ఈ పంచమ స్థానం బలంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. అయితే ఈ పంచమ స్థానంలో శుభగ్రహాలు ఉంటే సంతానం వెంటనే కలగడానికి ఆస్కారం ఉంటుంది. అయినా కొందరికి కొన్ని శుభగ్రహాలు ఉన్నా సరే సమయం ఎక్కువ సమయం పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఈ సంతానం కోసం ఇబ్బంది పడుతుంటారో వారికి మంచి సంతానం కలగడానికి, త్వరగా సంతానం కలగడానికి సంకట హర చతుర్దశి రోజు, అంటే కృష్ణ పౌర్ణమి వెళ్ళిన తర్వాత నాలుగో రోజున చవితి వస్తుంది. ఆ చవితిని సంకటహర చతుర్దశి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజున గణపతికి మీరు పూజ చేయండి. ఈ పూజ చేసినట్లయితే సంతానంలో ఆటంకాలు ఏవైతే వస్తున్నాయో అవి తొలగి మీకు సంతానం కలగడానికి ఆస్కారం ఉంది. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు మంగళవారం రోజున తలస్నానం చేసి ఆ రోజు ఉపవాసం ఉండి సాయంత్రం పూట సాయంకాలమున ఈ గణపతికి పూజ చేసినట్లయితే సంతానం కలగడానికి ఆస్కారం. ఈ వ్రతాన్ని మాఘమాసం బహుళ చవితి రోజు కానీ లేదా శ్రావణ మాసంలో బహుళ చవితి రోజు చేసినట్లయితే ఇంకా మనకి ఎవరికైతే పిల్లలు కలగటంలో సమస్యలు ఏర్పడుతున్నాయో వారు ఈ వ్రతం చేసినట్లయితే అతి త్వరగా ఇబ్బంది లేకుండా వారికి సంతానం కలగడానికి అవకాశం ఉంది. అయితే ఈ వ్రతం చేసేటప్పుడు తప్పనిసరిగా గరికతో పాటు నైవేద్యం కూడా సమర్పించాలి. నైవేద్యం మనం ఒకసారి పరిశీలించినట్లయితే స్వామివారికి నైవేద్యంగా బెల్లంతో చేసిన లడ్లు, మోదకాలు, అదేవిధంగా తెల్ల జిల్లేడు తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా పూజకి గరికతోటి మనం పూజ చేసినట్లయితే ఇవన్నీ మనం సమర్పించటం వల్ల ఆ స్వామి సంతుష్టుడై మనకి ఇబ్బంది లేకుండా సంతానం కలగడానికి మనకి అవకాశం ఉన్నది. కాబట్టి ఇది గణపతి పురాణంలో చెప్పడం జరిగింది నారద మహర్షి. కాబట్టి ఎవరికైతే ఈ సంతానం కోసం ప్రయత్నిస్తున్నారో తప్పనిసరిగా ఇది ఈ ప్రయత్నం చేసి చూడండి. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.